హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఆగస్టు నెలకు సంబంధించినటువంటి జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇక మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే మనందరికీ తెలిసిందండి, రెగ్యులర్ పేరోల్ అనేది 18th to 25th అయితే ఎనేబుల్ ఉండేది. సో సిఎఫ్ఎంఎస్ సైట్లో డీడీఓలు జీతాలు మరియు పెన్షన్ బిల్లు అయితే అప్లోడ్ చేసే కార్యక్రమం అందరితో పూర్తయిపోయిందనమాట. సో తర్వాత బిల్లులు అన్నింటినీ కూడా ఎస్టీఓ గారు దాదాపుగా అన్నీ కూడా అప్రూవల్ అయితే చేసి ఉన్నారు. ఇప్పుడు bill status, payment pending status కూడా మనకు చాలా వరకు గ్రీన్ ఛానల్ అయితే ఉన్నాయి. అలాగే ఎస్టీఓ గారు వన్స్ అప్రూవల్ చేసిన తర్వాత వాటికి బిల్ నెంబర్ జనరేట్ అలాట్ కావడము, అలాగే పే స్లిప్స్ జనరేట్ కావడం అయితే జరిగిందనమాట. సో పే స్లిప్స్ అయితే ఇప్పుడు ఉద్యోగులకి మరియు పెన్షనర్స్కి ఇద్దరికి కూడా డౌన్లోడ్ అవుతున్నాయి. సో ఉద్యోగ పెన్షనర్ ఇద్దరు కూడా నిధి వెబ్ పోర్టల్లో అయితే ఈ పే స్లిప్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఉద్యోగులకు అడ్వాంటేజ్ వచ్చేసి యాప్లో కూడా, నిధి యాప్లో కూడా వాళ్ళ పర్సనల్ లాగిన్లో వాళ్ళైతే డౌన్లోడ్ చేసుకోవచ్చు అండి, ఎవరి పే స్లిప్స్ వాళ్ళు. సో సిఎఫ్ఎంఎస్ ఐడి మరియు పాస్వర్డ్ ఎంటర్ చేసి అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఉద్యోగ పెన్షన్లు అందరూ కూడా పే స్లిప్స్ డౌన్లోడ్ చేసుకొని తీరాల్సిందే అండి. ఎందుకంటే మీ యొక్క ఎర్నింగ్స్ మరియు డిడక్షన్స్ ఇవన్నీ కూడా మీరు ఒకసారి క్షుణ్ణంగా తనిఖీ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నమాట. సో ఇక లాగిన్ అయిన తర్వాత మనము ఎంప్లాయీ సెల్ఫ్ సర్వీస్లో మనకు ఎంప్లాయీ పే స్లిప్స్ అని అయితే ఉంటాయి. అదే పెన్షనర్స్ వస్తే పర్సనల్ ఇన్ఫర్మేషన్లో మనకు పే స్లిప్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. సో అక్కడ మనకు ఆగస్టు మంత్కి సెలెక్ట్ చేసిన తర్వాత ఓకే చేస్తే మనకు ఆగస్టు మంత్కి సంబంధించిన పే స్లిప్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. చెక్ చేసిన తర్వాత దాన్ని మనం పీడిఎఫ్ ప్రింట్అవుట్ పీడిఎఫ్గా కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు మన మొబైల్లో. ఇక కొన్ని బిల్లు అయితే చెక్ చేయడం జరిగిందండి. సో వీటిలో కొన్ని బిల్లు అయితే మనకు బిల్ not approval స్టేజ్లో ఉండిపోయాయి. మరి కొన్ని బిల్లు అయితే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో అయితే ఉన్నాయన్నమాట. ఏవైతే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో ఉన్నాయో అవన్నీ కూడా రేపటికల్లా ఈ కుబేర్ స్టేజ్కి అయితే చేరుకుంటాయి. సో ఏవైతే బిల్ not approval స్టేజ్లో ఉన్నాయో ఆ బిల్ అన్నీ కూడా మనకు ఇవాళ ఈ వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అంటే గ్రీన్ ఛానల్ దశకైతే చేరుకోవడం జరుగుతుంది. ఇక మనకు తెలిసిందే అండి, రీసెంట్గా జరిగిన ఆర్బీఐ నిర్వహించిన ఆక్షన్ బాండ్ల వేలంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి 3,000 కోట్ల రూపాయలకు ఇంటెంట్ పెట్టింది. సో ఈ 3,000 కోట్లలో మొదటి 1,000 కోట్లను 12 సంవత్సరాలకు, తర్వాత 1,000 కోట్లను 17 సంవత్సరాలకు, తర్వాత 1,000 కోట్లను 22 సంవత్సరాలకు తిరిగి చెల్లించే విధంగా అయితే ఈల్డ్ ఆక్షన్లో అయితే మన స్టేట్ గవర్నమెంట్ పాల్గొనడం జరిగింది. సో ఆ నిధులు ఏవైతే 3,000 రూపాయలు ఉన్నాయో, 3,000 కోట్లు ఉన్నాయో, సో అవన్నీ కూడా మన స్టేట్ బడ్జెట్ కింద ఆర్బీఐలో నిక్షిప్తమై ఉన్నాయన్నమాట. సో ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి జీతాలు పెన్షన్లు జమ కావడానికి ఈ అమౌంట్ అయితే దాదాపుగా సరిపోదు. కాకపోతే ఇంకా రిమైనింగ్ అమౌంట్ మన స్టేట్ గవర్నమెంట్ అయితే ఫండింగ్ ఇస్తుందన్నమాట. సో మొత్తానికైతే ఆర్బీఐలో ఫండింగ్ అయితే కావాల్సినటువంటి నిధులు సమకూర్చగలిగిందండి రాష్ట్ర ప్రభుత్వము. సో ఈ విధంగా ఫండింగ్ ఉంది అంటే బిల్స్ ఏవైనా కూడా, బిల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇన్స్ట్రక్షన్స్ ద్వారా ఆర్బీఐ ఈ కుబేర్కి అయితే చేరుకుంటాయండి. సో చాలామంది సండే సెప్టెంబర్ 1 సండే పడింది, సో జీతాలు జమ అవుతాయా, సామాజిక పెన్షన్లు కూడా మనకు 31 ఇస్తున్నారు, మరి పెన్షనర్స్కి 1వ తేదీ జమ కాకుండా 2వ తేదీ నుంచి జమ అవుతాయా అనే సందేహంలో ఉన్నారు. సో పెన్షనర్స్ సంబంధించి ఉద్యోగ పెన్షనర్స్కి సంబంధించి అలాంటి ఇబ్బందులు ఏం లేవండి. సో సెలవు దినమైనా సరే, పండుగ దినమైనా, ఎటువంటి రోజైనా సరే ఆర్బీఐ ఈ కుబేర్ సిస్టమ్ రీసెంట్ గైడ్లైన్స్ ప్రకారంగా సో సెలవు దినాల్లో కూడా ఆటోమేటిక్ పేమెంట్ సిస్టమ్ అనేది ఇన్స్ట్రక్షన్స్ని బట్టి ఫాలో అవుతుందన్నమాట, వర్క్ అవుతుంది. ఆటోమేటిక్ పేమెంట్స్ అనేవి వితిన్ సెకండ్స్లో 1000 పేమెంట్స్ అంటే 1000 number of payments, batch numbers allot అవుతాయి కదండి మనకు. ఆ బ్యాచ్ అంతా కూడా ఒక వితిన్ 1 సెకండ్లో అయితే పేమెంట్ చేయగలగ సిస్టమ్ అండి ఆర్బీఐ ఈ కుబేర్ సిస్టము. సో ఈ విధంగా మాన్యువల్గా మనం ఎంటర్ చేసి జీతాలు పెన్షన్లు జమ చేయాలి అంటే అది కొన్ని నెలలు పడుతుంది. కానీ ఈ ఆటోమేటెడ్ పేమెంట్ సిస్టమ్ అనేది వన్స్ మన యొక్క అకౌంట్ నెంబరు మరియు మన యొక్క అథెంటికేషన్ అయితే ఆల్రెడీ లింక్ అయిపోయి ఉంటుంది కాబట్టి సో ఖచ్చితంగా అవి ఒక సెకండ్లోనే జమ చేస్తాయి. సో ఖచ్చితంగా సండే అయితే జమ అవుతాయి అనేది మన తెలిసినటువంటి విషయం అండి. ఇక మనకు 1 మరియు 2 తేదీలలో సో 1వ తేదీ మ్యాక్సిమం జమ అవుతాయి, మిగిలినవి ఏమైనా ఉంటే 2వ తేదీ 3వ తేదీ కూడా జమ అవుతాయి. ఏమైనా బిల్లు ఎర్రర్స్ వచ్చినా లేదంటే ఏమైనా బిల్లు పెండింగ్లో ఉన్నటువంటివి రీ అప్లోడ్ చేసినా కూడా అలాంటి బిల్లు మాత్రము మనకు కొద్ది రోజులు టైం అయితే తీసుకున్నా అంటే ఎటువంటి బిల్లు అయినా 5వ తేదీ లోపల అయితే పూర్తి స్థాయిలో జమ అయ్యేదానికి ఆస్కారం ఉన్నటువంటి విషయం అండి. సో ఒక మనం ట్రెజరీల వారీగా ఈరోజు మరియు రేపు సారీ ఫ్రెండ్స్ సెప్టెంబర్ 1 మరియు 2వ తేదీన జమ అయ్యే ట్రెజరీల లిస్టు మనం ఒకసారి గమనించినట్లయితే శ్రీకాకుళము, అలాగే రాజాం, సోంపేట, టెక్కిలి, కోటబొమ్మాలి, పిఠాపురము, రణస్థలము, తెనాలి, గుంటూరు, రేపల్లి, మంగళగిరి, మంచిర్యాల, సారీ ఫ్రెండ్స్ మాచర్ల, ఇక గుంటూరు, మార్కాపురం, అద్దంకి, మార్టూరు, గిద్దలూరు, దర్శి, కుంభం, కుప్పం, నగరి, పీలేరు, పుంగనూరు, తిరుపతి, శ్రీకాళహస్తి, సత్యవీడు, పుత్తూరు, కర్నూలు, శ్రీశైలము, రాపూరు, గిద్దలూరు, డోను, ఉదయగిరి, కొవ్వూరు, కావలి, ఆదోని, నంద్యాల, ఉరవకొండ, కురుపాం, సాలూరు, కనికెర్ల, కదిరి, చంద్రగిరి, బంగారపాలెము, ఇక ఏలూరు, భీమడోలు, చింతలపాడు, అరకు, యలమంచిలి, చోడవరము, భీమునిపట్నము, నూజివీడు, గుడివాడ, ఉయ్యూరు, అవనిగడ్డ, జగ్గయ్యపేట, కైకలూరు, నందిగామ, అలాగే తిరువూరు, పామూరు, ఆలమూరు, కాకినాడ, కొత్తపేట, పెద్దాపురము, రాజమండ్రి, ఆర్సీపురము, రంపచోడవరము, రాయవరము, రాజోలు, తుని, జగ్గంపేట, అనపర్తి, బద్వేలు, కడప, కమలాపురం, ముద్దునూరు, ప్రొద్దుటూరు, పులివెందుల, రైల్వే కోడూరు, రాయచోటి, సిద్ధవటం, మైదుకూరు, కడప, DTO, STO సంబంధించి బిల్లు అయితే మనకు 1, 2 తేదీలలో పూర్తి స్థాయిలో జమ అవుతాయనేది తాజా సమాచారం అండి. సో ఈ విధంగా బిల్స్ అనేవి మనకు ఆర్బీఐ ఈ కుబేర్ స్టేజ్కి వన్స్ చేరుకున్నామంటే వితిన్ 2 to 4 అవర్స్లోనే జమ అవుతాయనేది మనకు తెలిసినటువంటి తాజా సమాచారం అన్నమాట. సో ఎప్పట్లాగే ఈ నెల కూడా కూటమి ప్రభుత్వం 1, 2 తేదీలలోనే పూర్తి స్థాయిలో జీతాలు పెన్షన్లు జమ చేయాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ మేరకు మనకు పూర్తి స్థాయిలోనే 1, 2 తేదీలలో దాదాపుగా అందరికీ జీతాలు పెన్షన్లు జమ అవుతాయి. ఏవైనా ఎర్రర్స్, టెక్నికల్ ప్రాబ్లమ్స్ వచ్చినట్లయితే డిలే అవ్వచ్చు. సో మరి చూద్దామండి, ఆగస్టు నెలకు సంబంధించిన జీతాలు మరియు పెన్షన్లు పూర్తి స్థాయిలో జమ అయ్యేటి వరకు ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్ న్యూస్ను ట్రెజరీల వారీగా మరియు శాఖల వారీగా, డిపార్ట్మెంట్స్ వారీగా అయితే మన ఛానల్లో పబ్లిష్ చేస్తూనే ఉంటాను. సో కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతుండండి. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. Thank you for watching this video.